ఏలయనగా మనమింక బలహీనులమై యుండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనులకొరకు చనిపోయెను. రోమీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనమింక బలహీనులమై యుండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనులకొరకు చనిపోయెను. రోమీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనమింక బలహీనులమై యుండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనులకొరకు చనిపోయెను. రోమీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనమింక బలహీనులమై యుండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనులకొరకు చనిపోయెను. రోమీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము.